మన జిల్లాలో కూడా రాజరాజేశ్వరమ్మ గుడిలో కుంభాభిషేకం చేయించారు రాజరాజేశ్వరమ్మ గుడిలో. ఇక్కడ కామాక్షమ్మ గుడిలో కూడా కుంభాభిషేకం, కోటి కుంకుమార్చన, ఇటువంటి ఎన్నో దైవ కార్యక్రమాల్లో వాళ్ళు జిల్లాలో ఎవరినైనా ముందు చెప్పుకోదలుచుకుంటే వేమిరెడ్డి దంపతులనే చెప్పుకోవాలని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, అటువంటిది ఇందాక ఆంజనేయ రెడ్డి గారు చెప్పారు, ఆ కామాక్షమ్మ తల్లే ఈవిని ప్రశాంత్ రెడ్డి గారిని ఈ నియోజకవర్గానికి శాసనసభ్యురాలుగా తీసుకొచ్చింది అని. వాస్తవం అది. ఆమెకి రాజకీయాల్లోకి రావాలని లేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక్కరే పార్లమెంటుకు పోటీ చేస్తారనుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో కోవూరు నియోజకవర్గంలో పోటీ చేయటం, మీ అందరి అభిమానాన్ని చూరుకొని యాభై వేలు చరిత్ర మెజార్టీతో గెలిచి చరిత్ర సృష్టించినటువంటి ప్రశాంత్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.